ఈ తరం జనరేషన్కి సీతారాముల వారి ప్రేమ, ఆ ప్రేమ ఎంత స్ట్రాంగ్ అనేది కొన్ని తెలవడానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను దానికోసమే సీతారాముల వారి ప్రేమను, వాళ్ళ మధ్యలో ఉన్న నమ్మకాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సీతారాముల వారి ప్రేమ యుగాల వయసు దాటింది, అయినా నేటికి కొత్తగా కనిపిస్తుంది. ఎందుకంటే అది ప్రేమ కాదు, అది నమ్మకం. ఇది కథ కాదు, ఇది జీవితం. ధైర్యం ఉన్న ప్రేమ మాత్రమే చరిత్ర అవుతుంది. నేటి ప్రేమలో స్పీడ్ ఉంది, కానీ స్థిరత లేదు. భద్రాచల రాముడు మనకు చెప్తున్నాడు, స్థిరమైన ప్రేమ కోసం ధైర్యం కావాలి, భయం లేని నమ్మకం కావాలి. ఇక్కడ కలిసింది ప్రేమ, కలిసినది భక్తి, కలిసినది సాంస్కృతిక జీవన విధానం. పరిస్థితులు ప్రేమను పరీక్షించాయి, నమ్మకం మాత్రం కలిపింది. సీతారాముల ప్రేమలో నేటివిటీ లేదు, నీతి మాత్రమే ఉంది. ఈ ప్రేమ కథలో ధర్మం ఉంది, త్యాగం ఉంది. భద్రాచల రాముల వారి ప్రేమ కథలో ఉన్నది ఒక చరిత్ర. రాజ్యాన్ని వదిలిన రాణి, ధర్మాన్ని వదలని రాజు, మధ్యలో నిలిచిన ప్రేమ. ఇది సీతారాముల ప్రేమ. ప్రేమలో పుట్టిన ధైర్యం త్యాగమవుతుంది, త్యాగంలో పుట్టిన ప్రేమ చరిత్ర అవుతుంది. ప్రేమ కథలు వినిపిస్తాయి, కొన్ని ప్రేమ కథలు బోధిస్తాయి. సీతారాముడు ఇద్దరూ దూరంగా ఉన్న మనసు ఒక్కటే అయింది. ఈ తరం ప్రేమలకు ఒక గ్లామర్ ఉంది, సీతారామ ప్రేమకి ఓ గౌరవం ఉంది. ఇది కథ కాదు, ఒక పాఠం. ఆమె ప్రేమంటే ప్రజెంట్ టెన్స్ కాదు, పేషెన్స్. ఆమె నమ్మింది ప్రేమకు శబ్దం అవసరం లేదని. ఆమె ఎదురు చూసింది పదహారు సంవత్సరాలు, ఒక్క మాట లేకుండా, ఒక్క సందేశం లేకుండా. సీతమ్మ తల్లి ప్రేమను నిరీక్షణంగా మార్చిన ఒక అపురూప నారి. రాముడి ప్రతిరూపం ఆమె మనసులోనే నిలిచిపోయింది. నమ్మకం. ఈ తరం యువత ప్రేమను స్వార్థం నుండి సత్యం వైపు మార్చాలంటే సీతారాముల కథే ఓ మార్గదర్శనం కావాలి. ఈ తరం యువతకి ప్రేమను స్వార్థం నుండి సత్యం వైపు మార్చాలంటే సీతారాముల కథే ఓ మార్గదర్శనం కావాలి. ప్రేమకు నిర్వచనం, నమ్మకానికి ప్రతిరూపం. ప్రేమంటే మాటల వెనక హృదయం, నమ్మకమంటే కష్టాల మధ్య నిలిచే కట్టుబాటు. అరణ్యవాసం, వనవాసం, విడిపోవడం, ఎదురుచూడడం ఏదీ సీతారాముల ప్రేమను తగ్గించలేకపోయింది. ఇప్పుడు ప్రేమ తక్కువ, అనుమానాలు ఎక్కువ అన్న ఈ కాలంలో ఆ ప్రేమ, సీతారాముల ప్రేమ మనందరికీ మార్గదర్శకం కావాలి. ఈ తరం యూత్కి చెప్పాల్సిన కథ ఇది. ప్రేమ అంటే ఓ సాఫ్ట్ డైలాగ్ కాదు, ఓ సైలెంట్ వెయిటింగ్, ఈ గాఢమైన నమ్మకం.
ఈ తరం యువత ప్రేమను స్వార్థం నుండి సత్యం వైపుకు మార్చాలంటే సీతారాముల కథే ఒక మార్గదర్శకం కావాలి. ప్రేమకు నిర్వచనం, నమ్మకానికి ప్రతిరూపం. ప్రేమంటే మాటల వెనక హృదయం, నమ్మకం అంటే కష్టాల మధ్య నిలిచే కట్టుబాటు. అరణ్యవాసం, వనవాసం, విడిపోవడం, ఎదురుచూడడం ఏది సీతారాముల ప్రేమను తగ్గించలేకపోయింది. ఇప్పుడు ప్రేమ తక్కువ, అనుమానాలు ఎక్కువ ఉన్న ఈ కాలంలో ఆ ప్రేమ మనందరికీ మార్గదర్శకం కావాలి. ఈ తరం యూత్కి చెప్పాల్సిన కథ ఇది. ప్రేమంటే ఓ సాఫ్ట్ డైలాగ్ కాదు, ఓ సైలెంట్ వెయిటింగ్, ఒక గాఢమైన నమ్మకం. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఈ సీతారాముల ప్రేమ కథని చూపించాలనుకుంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమ, ఈరోజు ప్రేమల్లో ఒక నిబద్ధత లేదు, ఒక హానెస్ట్ లేదు. అందువల్ల సీతారాముల ప్రేమ గురించి వాళ్ళకి చెప్తే అసలు ప్రేమ అంటే ఏంటి అనేది తెలుస్తుంది. అందుకే నేను ఈ తరం యువతకి సీతారాముల ప్రేమ గురించి చెప్పడానికి ఒక నా సబ్స్క్రైబర్స్కి కోసం ఈ వీడియో చేశాను. ఎవరైనా నచ్చితే, వీడియో నచ్చితే ఫార్వర్డ్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఎందుకంటే ఇది మంచి నేర్పే వీడియో.